Welcome to A P ten news. Nellore జిల్లా కావలిలో బుధవారం నాడు ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన వైయస్సార్ ఆసరా కార్యక్రమం వద్ద ఆశా వర్కర్ సుల్తాన్ బి ఏఎన్ఎం శివకుమారి మధ్య వాగ్వాదం చోటు చేసుకున్నట్లు తెలిసింది. గురువారం నాడు కావలి ప్రభుత్వ ఆసుపత్రిలో డిఎంహెచ్ఓని కలిసి ఆశా వర్కర్ ఏఎన్ఎం ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేస్తున్నారు. అక్కడ ఏం జరిగిందో మాటకు మాటలో వారి మాటలు విందాం చూడండి.
డ్యూటీకి వెళ్ళాను సార్. నేను ఆఫీస్ కాడికి, డిప్యూటీ ఆఫీస్ కాడికి వెళ్ళాను సార్. వెళ్ళటంలో ఒక పది నిమిషాలు లేట్ అయింది సార్ నాకు. వెళ్ళటంలో పది నిమిషాలు లేట్ ఎందుకు అయిందంటే ఇక్కడ ట్రాఫిక్లో ఇరుక్కోపోయాను సార్. ఇక్కడ ట్రాఫిక్ వచ్చేసి వన్ వే చేశారు, నా ఆటోలో ఇరుక్కోపోయాను నేను. ఇంకా అక్కడి నుంచి వెళ్ళాను. వెళ్ళి మేడం వెళ్ళి గుడ్ మార్నింగ్ మేడం అని చెప్పాను. కానీ మా సీఓ మేడం సునీత మేడంకి గుడ్ మార్నింగ్ చెప్పాను. చెప్తే మేడం వచ్చి సరే అయితే కూర్చో అని చెప్పారు. అనిన తర్వాత రెండు నిమిషాల తర్వాత ఎందుకు లేటుగా వచ్చావు, నిన్న చెప్పాం కదా డ్యూటీ అని చెప్పి ఎందుకు ఇంత లేటుగా వచ్చావు అన్నారు సార్. నేను మేడం నేను ఇట్లాగా ట్రాఫిక్లో ఇరుక్కోపోయాను, అందుకని లేట్ అయింది మేడం అని చెప్పి చెప్పాను సార్. చెప్తే మేడం ఏం చెప్పారంటే అని మాట్లాడుతున్నాను సార్. అంతలో శివకుమారి మేడం ఇటు తిరుక్కొని నువ్వు ఎగస్ట్రాలు మాట్లాడబాక ఏం మేడం చెప్తున్నాను సార్. అంటే లేట్ వచ్చిందంటే మీరు ఎప్పుడు ఏ రోజు వచ్చారు లేటు, మేము వచ్చి అన్ని చేసుకున్నాం ఇక్కడ, మేము మంచి ఇక్కడ టేబుల్స్ అయ్యి వేసుకొని మెడిసిన్ అవి మేము పెట్టుకున్నాము, మీరు వచ్చి చేయాల్సిన పని మేము చేస్తున్నాము, మేము మీరు కదా చేయాల్సింది మేము చేసాము ఏఎన్ఎంలు అయ్యి ఉండి అని చెప్పి నా మీద రివర్స్గా, అంటే తను వెనక కూర్చొని ఉన్నాను సార్ నేను, తను ఇటు తిరుక్కొని నాతో చెప్తా ఉన్నారు. నేను అప్పుడు ఏం చెప్పానంటే మేడంకి, మేడం మీ పని నేను మేడం చెప్తాను, సిఓ మేడం చెప్తాను, మీరు అటు తిరుక్కోండి మేడం, నేను మేడంతో మాట్లాడితే నేను మేడంకి నవ్వుతూ చెప్తున్నా, మేడం లేట్ అయింది మేడం ఎక్స్క్యూజ్ చేయండి మేడం అని మేడంతో చెప్తున్నాను. అటు తిరుక్కోండి మేడం అంటే తను ఒప్పుకోలేదు సార్. ఒప్పుకోకుండా నువ్వు నోరు మూసేసాయి, నువ్వేంది మేడం చెప్పేది, నేను చెప్తున్నాను కదా నీకు, నువ్వెందుకు ఎట్లా మాట్లాడుతున్నావు, ఎట్లా అంటే అట్లా మాట్లాడుతున్నావు ఏందని చెప్పి చెప్పారు. ఆ పక్కన అమ్మాయి ఇంకో అమ్మాయి కూడా లేటుగా వచ్చారంట, సౌందర్య అనే అమ్మాయి లేటుగా వచ్చారు సార్, ఆశా వర్కరు, తను కూడా ఒక ఐదు నిమిషాలు లేట్ వచ్చారు. తనకు చెప్పాను నేను, తను గమ్ముగా అయిపోయావు, నువ్వెందుకు మాట్లాడుతున్నావు అని చెప్పేసి నా మీద రివర్స్ అయ్యారు. మేడం అటు మల్లుకోండి మేడం, అటు మల్లుకోండి మేడం, మీది కాదు మేడం, నేను మేడం చెప్పుకుంటా అంటే నా ఏఎన్ఎం కాదు సార్ తను, నేను తను కూడా వర్క్ చెయ్యట్లేదు, తను నా ఏఎన్ఎం కాదు, నా వార్డు ఏఎన్ఎం కాదు, ఏమి కాదు. కానీ డాక్టర్ గారు డ్యూటీ వేశారు కాబట్టి వెళ్ళాను అక్కడికి ఆ రోజు, అంతేను. నా ఏఎన్ఎం కూడా కాదు కదా, అలాంటప్పుడు మీరు అటు తిరుక్కోండి మేడం, నేను తనతో మాట్లాడి మేడం చెప్పినట్టు మేడం సీఓ మేడం ఏమో గమ్ముగా అయిపోయారు. ఇంకా ఇంకా నా మీద ఇటు కూర్చొని ఉన్నాను సార్, వెనక తను ఇటు ఇటు కూర్చొని ఉంది, ఇటు మల్లుకొని ఇట్లా ఒక్క దమ్మున లాగి ఇట్లా కొట్టింది సార్. కొట్టటమే నేను సీఓ మేడం చెప్పాను, మేడం నన్ను కొట్టింది మేడం అని అందరు జనాల ముందు నాకు అసలు కొట్టేశారు సార్. సి ఏఎన్ఎం గారు నాకు అసలు అయితే ఇంకేం అర్థం కాలేదు, ఏం చేయాలి అసలు ఏం అర్థం ఎందుకంటే మా వార్డు వాళ్ళు కూడా వచ్చినారు, నా వార్డు కాకపోయినా కానీ అక్కడ ప్రోగ్రామ్ జరుగుతుంది కాబట్టి మా వార్డు వాళ్ళు కూడా వచ్చినారు సార్. ఎవరైనా కానీ అంతమంది జనాలు ఏమన్నా ఉంటే మామూలుగా మాట్లాడొచ్చు కదా సార్. నేను చెప్తాను, చేయి చేసుకోవాల్సిన అవసరం ఏముంది సార్ చెప్పండి మీరు. అంతమంది జనాల్లో నాకు ఒక్కదమ్ము నా అట్లా కొట్టేలేక నాకేం అర్థం కాలేదు సార్. ఇంకా అటు సార్
ఇప్పుడు ఇరవై ఒకటో వార్డుకి ఇన్ఛార్జ్ కింద వచ్చాం సార్.
అంటే నేను మా ఏఎన్ఎం కాదు సార్, మా ఏఎన్ఎం అన్నా ఉంటే వీళ్ళిద్దరికి ఏమైనా మనస్పర్ధలు ఉండొచ్చు అని అనుకోవటానికి కూడా లేదు సార్. నేను అక్కడ డ్యూటీ పర్పస్ మీద వెళ్ళాను సార్, అంతేను.
అక్కడ డ్యూటీ చేస్తున్నాము. తర్వాత ఆశాలు లెవెన్ లెవెన్ థర్టీకి వచ్చారు డ్యూటీకి. దానికి నేను ఎందుకు ఎందుకు ఈ టైం వరకు వస్తున్నారని నేను రిటర్న్గా మాట్లాడాను. అంటే రిటర్న్గా అంటే నేను అడగాలి కాబట్టి నేను అడిగాను, మా కాడ చేస్తున్నారు కాబట్టి సార్ చెప్పారు వాళ్ళు వస్తారని. దాంతో మేము నేను అడిగాను. ఆ తర్వాత ఈ అమ్మాయి సోనీ సోనీ కూడా నా పక్కన ఉంది, అమ్మాయిని కూడా వేసారు డ్యూటీకి మేఘనా సార్ గారు. దాంతో మేము డ్యూటీ చేస్తూ ఉన్నాము. లేట్ వచ్చారు ఎందుకు ఏందని అంటే అమ్మాయి ఇంకా ఆశాలు మాత్రం గమ్ముకున్నారు. తర్వాత మాత్రం తను ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత అందరూ మాకు క్యాంపు ముందు అందరు జనాలు ఉన్నారు. దాంతో ఈ అమ్మాయి ఉండి జనాలు నన్ను అటు పంపించచ్చు కదా అని తను అనింది. చెప్తాను,
నేను చెప్పానండి, జనాలందరూ ఉన్నారమ్మా, కొంచెం క్రౌడ్ని కొంచెం ఓపీకి రాసుకోవాలంటే ఇబ్బందిగా ఉందమ్మా, కొంచెం కంట్రోల్ చేయమ్మా అన్న. ఏంది మేడం వాళ్ళని మేము చెప్తే వినరు మేడం, వాళ్ళకి వాళ్ళు పోలీసు వాళ్ళు చెప్తేనే వింటలేదు, మేము చెప్తే మమ్మల్ని కొట్టడానికి వస్తారు అని చెప్పి చెప్పారు. నేనే ఇంకా వాళ్ళని ఓపీ రాసుకుంటూ ఇంకా రాసుకుంటా ఉన్నాను. వాళ్ళేమో
నన్ను టార్గెట్ చేసి
నన్ను టార్గెట్ చేసి మీరు ఒక్కొక్కరు మాట్లాడుతున్నారు, నేను ఏం టార్గెట్ చేశానని మీరు ఈ రకంగా మాట్లాడుతున్నాను, నేను ఎందుకమ్మా నేను టార్గెట్ ఎప్పుడు చేశానని చెప్పి అన్నాను.
తర్వాత నేను టార్గెట్ చేశానని నన్ను అన్నారు. నేను టార్గెట్ ఏం చేయలేదు, మీరు డ్యూటీలకు రాలేదని అంటున్నాను. కానీ అమ్మాయి ఆశ వేరే సచివాలయంలో చేస్తుంది, మా ఆశాకి హెల్త్ బాగలేక అమ్మాయి రాలేదు. తనెవరో నాకు తెలీదు, నేనెవరో తనకు తెలీదు. ఆ అమ్మాయి ఏం వర్క్ చే అక్కడ ఆ సచివాలయంలో ఎట్లా చేస్తుందో కూడా తను నాకు తెలీదు. కానీ లేట్ వచ్చింది కాబట్టి నేను అడిగే అడిగాను తనని. దాంతో ఆ అమ్మాయి నా జస్ట్ నా చున్నీ ఇట్లా ఇట్లా వేసుకున్నాను, నా చేయి తగిలింది, దానికి నన్ను కొట్టారు, నన్ను చేశారని రిటర్న్ నన్ను కూడా కొట్టింది. ఇదిగో ఇక్కడ కూడా నాకు ఘాట్లు పడి. మేము ట్వంటీ ఎయిట్ మెంబర్స్ ఉన్నాం. ట్వంటీ ఎయిట్ మెంబర్స్ ఏఎన్ఎం చేసుకున్నారు, బీఎస్సీ నర్సింగ్ చేసుకున్నారు. ఇంతమంది చేసుకున్నా కూడా నేను ఎందుకు చెప్పలేదంటే తనే దానికోసమే చెప్పలేదు, అంతే తప్ప ఇంకా నా తప్పు అయితే ఏం లేదు. వాళ్ళు తప్పు అన్నా కూడా వాళ్ళు ఈ విషయం చాలా ఇష్యూ చేస్తున్నారు.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.